ఆ నియోజకవర్గంలో ఒకప్పుడు ఆ పార్టీదే హవా. అక్కడ వారు చెప్పిందే వేదం, వారు చెప్పిందే పురాణం. ఆయనే రాజు, ఆయన తమ్ముడే మంత్రి. వరుసగా 4 సార్లు విజయం సాధించడంతో ఆ ఏరియాలో తన పేరు చెబితేనే హడలెత్తిపోతున్నారు. ప్రత్యర్థి పార్టీకి నామరూపాలు లేకుండా చేశారు. నియోజకవర్గం మొత్తాన్ని సొంత సామ్రాజ్యంలో మలుచుకున్నారంటే అవాక్కావాల్సిందే. కానీ 1000 గొడ్లను తిన్న రాబందు ఒక్క జడివానతో చచ్చినట్టు ఒకే ఒక్క ఓటమితో ఆయన జైలు పాలయ్యాడు. సామ్రాజ్యం మొత్తం పేక మెడలా కూలిపోయింది. మరి ఆ సామ్రాజ్య అధినేత ఎవరు? ఆ నియోజకవర్గం ఏది?
పల్నాడు జిల్లా మాచర్ల పేరు చెప్పగానే ఎంతో చారిత్రక నేపథ్యం ఒక్కసారిగా కళ్ల ముందు గిర్రున తిరుగుతుంది. ఆ చరిత్రకు కొనసాగింపుగానా అన్నట్టుగా మాచర్ల నియోజకవర్గ రాజకీయాలు గత ఎన్నికల్లో టెన్షన్ పుట్టించటమే కాదు, సంచలనంగానూ మారాయి. 5 మండలాలు ఒక మున్సిపాలిటీతో మాచర్ల నియోజకవర్గం పల్నాడు జిల్లాలోనే ప్రత్యేక స్థానం పొందింది. ఇక్కడి రాజకీయాలు వర్గపోరుతో నిండి ఉంటాయి. టీడీపీ వైసీపీ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి నెలకొని ఉండేది. 2004 ఎన్నికల్లో ప్రారంభమైన పిన్నెల్లి కుటుంబ రాజకీయ హవా 2024 వరకు సాగింది. 2004లో పిన్నెల్లి లక్ష్మారెడ్డి విజయం సాధిస్తే 2009, 2012 ఉప ఎన్నికల్లో, అలాగే 2014, 2019 ఎన్నికల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అలియాస్ పీఆర్కే వరుసగా 4 సార్లు గెలుపొందారు. దీంతో మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హవా స్కై రాకెట్లా దూసుకుపోయింది. పీఆర్కే హవాకు తన తమ్ముడు వెంకట్రామిరెడ్డి ఎంతో ఉపకరించాడు. వెంకట్రామిరెడ్డి సాయంతో నియోజకవర్గంలో గట్టి పట్టు సాధించారు పీఆర్కే. అలా అన్నదమ్ములిద్దరూ మాచర్లలో తాము అనుకున్నదే అమలయ్యేలా చేశారు. 2019 ఎన్నికల్లో గెలిచిన తర్వాత వైసీపీ అధికారంలోకి రావడంతో ఇక వీరికి పట్టపగ్గాలు లేకుండా పోయాయంటే అతిశయోక్తి కాదు. వీరి హవా ఎంతలా సాగిందంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాల్లోనూ వైసీపీ అభ్యర్థులే విజయం సాధించారు. మాచర్ల మున్సిపాలిటీలు 31 వార్డులుంటే 31 చోట్ల వైసీపీ అభ్యర్థులే ఏకగ్రీవంగా గెలుపొందారు. అందరూ ఏకగ్రీవంగా గెలిచారంటే వారి రేంజ్ ఎలా ఉందో అర్థం చేసుకోవాల్సిందే. 5 జెడ్పీటీసీలు, 5 ఎంపీపీలు కూడా వైసీపీ పరమే అయ్యాయి. టీడీపీతో పాటు ఇతర ప్రతిపక్ష పార్టీలకు చెందిన అభ్యర్థులు పోటీ చేయటానికే వెనుకంజ వేశారంటే మాచర్లలో పీఆర్కే పట్టు ఎలా ఉందో ఊహించుకోవాల్సిందే. ఇక టీడీపీ ఆవిర్భావం తర్వాత ఒక్క 1985లో మాత్రమే కాంగ్రెస్ అభ్యర్థి విజయం సాధించారు. 1983, 89, 1994, 99 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థులు జయకేతనం ఎగురవేశారు. అప్పట్లో అత్యంత బలంగా ఉన్న టీడీపీ 2004 నుంచి ప్రాభవం కోల్పోవటం మొదలైంది. 2009 నుంచి 2019 వరకు జరిగిన అన్ని ఎన్నికల్లో టీడీపీ నలుగురు కొత్త అభ్యర్థుల్ని బరిలోకి దింపిన విజయం దక్కించుకోలేకపోయింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వెంకట్రామిరెడ్డి ప్రతి ఎన్నికలోనూ తమ సత్తా చాటారు. అయితే అత్యంత బలంగా కనిపించిన వైసీపీ ఒక్క ఓటమితో బలహీనపడిపోవటం ఇప్పుడు చర్చాంశంగా మారింది.
2024 ఎన్నికల సమయంలో మాచర్ల నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అల్లర్లు జరిగాయి. ఎన్నికల సమయంలో ఈవీఎం ధ్వంసం చేసిన కేసులో, అలాగే సీఐపై హత్యాయత్నం కేసులోనూ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైలు పాలయ్యారు. ఈవీఎం పగులగొట్టిన ఘటనలో పీఆర్కేకి కోర్టు ఇటీవలే బెయిల్ మంజూరు చేసింది. అయితే రాజకీయంగా పిన్నెల్లి బ్రదర్స్ ఎంత ప్రాభవం చూపారో ఇప్పుడు అంతగా పనికి రాకుండా పోయారన్న టాక్ నియోజకవర్గంలో జోరుగా వినిపిస్తోంది. ఎన్నికల సమయంలో జరిగిన హింసాత్మక ఘటనల్లో మాజీ ఎమ్మెల్యే తమ్ముడు వెంకట్రామిరెడ్డిపైన కేసులు నమోదు కావడంతో ఆయన అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. ఇక ద్వితీయ శ్రేణి నాయకులు తమకు అండాదండా లేకపోవడంతో చెట్టుకొకరు పుట్టకొకరైపోయారు. టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి గెలుపొందడంతో పాటు రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడింది. దీంతో మాచర్ల వైసీపీ నేతల్లో వణుకు ప్రారంభమైంది. వైసీపీ ముఖ్య నేతలెవరూ అందుబాటులో లేకపోవడంతో ద్వితీయ శ్రేణి నాయకులు దిక్కుతోచని స్థితిలో పడిపోయారు. మాచర్ల మున్సిపాలిటీలో 31 స్థానాలను ఏకగ్రీవంగా గెలుచుకున్న వైసీపీ నుంచి 13 మంది కౌన్సిలర్లు ఇప్పటికే టీడీపీలో చేరిపోయారు. మిగిలిన కౌన్సిలర్లు కూడా త్వరలోనే సైకిలెక్కేందుకు సిద్ధమవుతున్నారట. మరోవైపు మున్సిపల్ చైర్మన్ని పార్టీలో చేర్చుకోవడంతో పాటు మొత్తం మున్సిపాలిటీని పార్టీ ఖాతాలో వేసుకున్న టీడీపీ నేత బ్రహ్మారెడ్డి కూడా వ్యూహాత్మకంగానే వ్యవహరిస్తున్నారట. దీంతో వైసీపీ ప్రాభవం పూర్తిగా మసకబారిందన్న టాక్ వినిపిస్తోంది. ఒకప్పుడు తిరుగే లేదనుకున్న పార్టీని ఒకే ఒక్క ఓటమి అధపాతాళానికి తొక్కేసిందని వైసీపీ అభిమానులే చెప్పుకోవటం మాచర్లలో నెలకొన్న అసలు సిసలు రాజకీయానికి అద్దం పడుతోంది. మరి 30 ఏళ్ల లక్ష్యంతో 5 ఏళ్ల క్రితం ప్రమాణ స్వీకారం చేసిన జగన్ తన చుట్టూ పెట్టుకున్న కోటరీని ఇప్పటికైనా మార్చుకుంటారా? దెబ్బతిన్న వైసీపీ పునాదులను మళ్లీ ఏ విధంగా పటిష్టం చేసుకుంటారు అన్న వ్యాఖ్యలు బలంగా వినిపిస్తున్నాయి.